మంత్రి పొన్నం ప్రభాకర్ను టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కలిశారు. ఈ సందర్భంగా సంగారెడ్డి పాత బస్టాండ్లో పదిహేను కోట్ల రూపాయలతో కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు జగ్గారెడ్డి వినతి పత్రాన్ని అందజేశారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని బౌద్ధ మహాస్తూపాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు.
నెల్లకొండపల్లిలోని భక్త రామ్దాస్ ధ్యాన మందిరం బౌద్ధ మహాస్తూపాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎంపీ రఘురామరెడ్డి కలిసి ఆయన సందర్శించారు. స్థానిక బౌద్ధ మహాస్తూపం విశేషాలను పురావస్తు శాఖ, పర్యాటక శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
పెట్టుబడుల లక్ష్యంగా రేవంత్ పర్యటన సాగుతుందని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి కొన్ని సంస్థలు ముందుకొచ్చాయన్నారు. IT, pharma, AI కంపెనీలతో పాటు మరికొన్ని కంపెనీలు ఇన్వెస్ట్ చేయడానికి అంగీకరించాయన్నారు.
అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ మీద, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు, తెలంగాణ ప్రజల కోసం నిరుద్యోగాన్ని వైదొలిగించడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, జరుగుతున్నటువంటి మీటింగ్ల మీద అప్పుడు ఒక చిన్న రివ్యూ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి revanth reddy గారి బృందం అమెరికా పర్యటన విజయ విజయవంతమైనట్టుగా మీ అందరు చూస్తుర్రు. ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులు, ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ యొక్క పర్యటన అనేది జరిగింది. సో అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా కాగ్నిజెంట్, వాల్ష్ కర్రా, ఆర్సిఎం, ట్రైజిన్, హెచ్సిఏ హెల్త్ కేర్, తర్వాత వివెంట్ ఫార్మా, చార్ల్స్ స్వాబ్, చాలా కంపెనీలు ఇలా అడోబ్ సిస్టమ్స్, అమ్గెన్ సిటిఓ గారు, చీఫ్ టెక్నాలజీ డేవిడ్ రీస్ గారితో కూడా పర్సనల్గా కూర్చోవడం జరిగింది. అలాగే ఈక్విటీ పార్ట్నర్షిప్ సిఇఓ గారు, సంస్థ సిఇఓ చెన్ వెంకట్ బుస్సా గారితో కూడా సీఎం revanth reddy గారు పర్సనల్గా కలవడం జరిగింది. అలాగే Zoetis company chief information officer గారితో కూడా కలిసి, అంటే ముఖ్యంగా revanth reddy గారి గురించి ఈ పర్యటనను చాలామంది ఇక్కడ తప్పుగా వక్రీకరించి అక్కడ ఏం జరుగుతలేవు, సీరియస్నెస్ లేదు అనేది ఒకటి క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల్లో మూడు నెలలు మనకు ఎన్నికల కోడ్లో ఆ రోజు ఏమి డెవలప్మెంట్ కార్యక్రమాలలో భాగస్వామ్యం తీసుకోలేని పరిస్థితి ఉండే మన మంత్రులది కానీ సీఎం గారి గారిది.
కర్ణాటక రాష్ట్రం చించోలి నియోజకవర్గం పర్యటనకు వెళ్లిన మెదక్ పార్లమెంట్ కంటెస్టెంట్ క్యాండిడేట్ నీలం మధుకు తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల గ్రామాల్లో కోలీ సమాజ్ నాయకులు ఘన స్వాగతం పలికి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు.
ఎల్లప్పుడూ అందరి అభిమానాన్ని ఇలాగే ఉంచుకుంటానని, వారి అందరికీ అందుబాటులో ఉండి కోలీ సమాజ్ సమస్యలపై పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని నీలం మధు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, శంకర్, జగదీష్, పాండు, బాలప్ప, పరశురాం, రాము, చంద్రకరిచారి, బసవరాజు, అశోక్, రాజు, మంతేష్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామ ఎత్తిపోతల పథకం kcr కు ఇష్టమైన ప్రాజెక్ట్ అని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao తెలిపారు. hyderabad లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఖమ్మం జిల్లాకు కరువు బాధలు తీర్చాలని సీతారాం ప్రాజెక్టు కోసం సంకల్పం చేసింది kcr అని అన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని నిర్మించాలనుకున్నారని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వంలో మంత్రులు సీతారామ ప్రాజెక్టులో ప్రారంభోత్సవం కోసం సన్నాహక సమావేశాల పేరు మీద నెత్తి మీద నీళ్లు జల్లుకుంటూ పోటీలు పడుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక మంత్రి గారు మొదటి పంప్ హౌస్కు బటనొత్తి నెత్తి మీద నీళ్లు జల్లుకొని భూమికి దండం పెట్టాడు. వెంటనే ఇంకో మంత్రి గారు వెళ్ళి తనకంటే ముందు క్రెడిట్ కొట్టేయాలని ట్రాక్టర్ నడుపుతూ వెళ్ళి ఇది నేనే చేస్తున్నట్టుగా ఇంకో మంత్రి గారు చెప్పారు. అసలు నేను కదా నీటిపారుదల మంత్రి అని నిన్న ఇంకో మంత్రి గారు పోయి ఆయన కట్టుకొత్తి ఇది నాది అని చెప్పి నా సొంతమని మూడో మంత్రి గారు బయలుదేరినారు. ఇక ఈ ముగ్గురు మంత్రులు క్రెడిట్లో పోయి ఇప్పుడు పదిహేనో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు పోతారట. ఇక రాష్ట్రంలో సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ kcr గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు రూపొందించినటువంటి, ఆయన గారు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడతా ఉంది. ఈ ప్రభుత్వ వైఖరి గమనిస్తే ఎట్లా ఉందంటే ఔరో ఔరోంకి షాదీమే అబ్దుల్లా దివానా అనే సామెత గుర్తొస్తూ ఉంది. పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి, ఈ ఫలితాలను, సాధించిన గొప్ప విజయాలను తమ విజయాలుగా చెప్పుకునేందుకు కాంగ్రెస్ పార్టీ పడుతున్న ఆపసోపాలు, ఈ సర్కారు పడుతున్నటువంటి ఫీట్లను చూస్తూ ఉంటే నవ్వొస్తా ఉంది. ఖమ్మం జిల్లా కరువు బాధలు తీర్చాలని సీతారామ ప్రాజెక్టు నిర్మాణానికి సంకల్పం చేసింది kcr గారు. పవిత్రమైన లక్ష్యంతో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుకు సాక్షాత్తు సీతారామచంద్రుల వారి పేరే ఉండాలని చెప్పి వారి పేరు పెట్టుకుంటే ఈ ప్రాజెక్టు శరవేగంగా పూర్తవుతుందని చెప్పి ముఖ్యమంత్రిగా ఆ రోజు kcr గారు నిర్ణయించారు. అనతి కాలంలో ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా.
విద్యార్థుల తల్లిదండ్రులకు గర్భశోకం మిగల్చొద్దని కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు సూచించారు. ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థుల మరణాలపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని రాజకీయ కోణంలో చూడకుండా విద్యార్థులకు మంచి చేయాలని ప్రభుత్వానికి సూచించారు. ఇటీవల పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాము కాటుకు గురై మృతి చెందిన విద్యార్థి అనిరుద్ అనిరుద్ కుటుంబ సభ్యులను సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్లో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనిరుద్ అనే చిన్నారి మరణం ఆ తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరిని తీవ్రంగా బాధిస్తుందన్నారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించి రాజకీయాలు వద్దని, మన అందరికీ కుటుంబాలు ఉన్నాయన్నారు.
ఆరవ తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండెల అవిసెలాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడతా ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినాడు. ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్లో వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకోనే నమ్ముతాం.
అట్లాంటిది ఈరోజు సడన్గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురవుతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై మువ్వన్నెల జెండాను ఎగరవేయాలని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా hyderabad లోని తమ నివాసంలో కిషన్ రెడ్డి దంపతులు జాతీయ జెండాను ఎగురవేశారు.
మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ప్రజలందరి భాగస్వామ్యంతో ఘనంగా జరుపుతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. డెబ్బై ఐదు ఏళ్ల స్వాతంత్ర పండుగ సందర్భంగా భారతీయులు తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారని, స్వాతంత్ర దినోత్సవం వరకు ఈ స్ఫూర్తిని కొనసాగించాడని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని ఆయన సూచించారు. ఆగస్టు తొమ్మిదిన దేశవ్యాప్తంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆగస్టు పదిహేను వరకు కొనసాగుతుందన్నారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో తార్నాకా నుండి కొత్తపేట వరకు స్కూటీ ర్యాలీ నిర్వహించారు. మన దేశం జెండా గురించి దాని ప్రాముఖ్యతపై తెలియజేయాలని ఈ యొక్క ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
అదేవిధంగా జాతీయ జెండాలు కూడా ప్రతి ఇంటికి పంపిణీ చేయటం జరుగుతుందన్నారు. మూడు రోజుల పాటు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని శిల్పారెడ్డి కోరారు. బీజేపీ నాయకులు ప్రజలకు అవగాహన కల్పించి కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేలా చూడాలని కోరారు.
మా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని దేశమంతా ఆగస్టు పదకొండు నుంచి పదిహేనో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పన్నెండో తారీఖున రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో ప్రతి జిల్లా నుంచి స్కూటీ ర్యాలీ మహిళలతో నిర్వహించడం జరిగింది. మన నేషనల్ ఫ్లాగ్ని ఒక ఇంపార్టెన్స్ ప్రజలకు తెలియాలని, ఎస్పెషల్గా యువతకు తెలియాలని, మన దేశం గురించి తెలియాలని, మన రాష్ట్ర మన దేశ జాతీయ జెండా గురించి దాని ప్రాముఖ్యత గురించి తెలియాలని ఈ యొక్క ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు కూడా మన మన్ కీ బాత్లో మన హర్ ఘర్ తిరంగాని నేషనల్ ఫెస్టివల్గా ప్రకటించాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ప్రతి జిల్లా కేంద్రాల్లో తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అలాగే పద్నాలుగో తారీఖు పార్టీషన్ జ్ఞాపకార్థం దాని యొక్క ఇంపార్టెన్స్ ని కూడా ప్రతి జిల్లాలో తెలపడం జరుగుతుంది. అలాగే పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులలో ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేసే విధంగా దాని యొక్క పంపిణీ కూడా ప్రతి ఇంటికి ఇవ్వాల్సిన విధంగా మా కేంద్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నుంచి కూడా ప్రతి ఇంటికి జాతీయ జెండాని మేము ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత ఈ ఈ యొక్క ఇంపార్టెన్స్ టూ థౌజండ్ ట్వంటీ టూలోనే మన నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు హర్ ఘర్ అభియాన్కి భారత్కి అమృత్ మహోత్సవ్ సందర్భంగా. దాన్ని ఈ మూడో సంవత్సరంగా దీన్ని కంటిన్యూ చేస్తున్నాము. ఈ వన్ వీక్ ఈ అభియాన్ డ్రైవ్ ఏదైతే ఉందో ప్రజల్ని మన జాతీయ జెండా పైన, మన స్వాతంత్ర దినోత్సవం పైన అవగాహన, దేశభక్తి పెంపొందించే విధంగా ఈ యొక్క రూపకల్పన జరిగింది.
Hyderabad G H M C head ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వీకరించారు mayor gadwalvijayalaxmi, కమిషనర్ అమ్రపాలి కాటా, ఇతర అధికారులు పాల్గొని ప్రజల విన్నపాలను స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని పీడీఎస్యు విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. నూతన ప్రభుత్వం యూనివర్సిటీల సమస్యల పరిష్కారాలు అనే అంశంపై ఉస్మానియా యూనివర్సిటీలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. పది సంవత్సరాలుగా పాలించిన ప్రభుత్వం కూడా యూనివర్సిటీల సమస్యలను పరిష్కరించలేకపోయిందని జస్టిస్ చంద్రకుమార్, పీడీఎస్యు నాయకుడు నాగేశ్వరరావు అన్నారు. ఇప్పటి ప్రభుత్వమైన యూనివర్సిటీ సమస్యలపై దృష్టి కేంద్రీకరించి పరిష్కరించాలని, అన్ని యూనివర్సిటీలకు వెంటనే బీసీలను నియమించాలని విజ్ఞప్తి చేశారు. పెంచిన ఫీజులను తగ్గించే విద్యార్థులకు భారం కాకుండా చూడాలని కోరారు. స్కాలర్షిప్లను, ఫీజు రీయింబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని కోరారు.
పర్సెంట్ పేదవాళ్లకు రిజర్వేషన్స్ ఇవ్వాలనేటువంటి విషయం కూడా ఇవాళ ఒక చట్టం చేసినాం. కానీ ఈ చట్టాలు అమలు జరుగుతున్నాయంటే అమలు జరగడం లేదు. మన రాష్ట్రంలో ముఖ్యంగా గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. యూనివర్సిటీలకు బీసీలను నిర్ణయం నిర్ణయించలేదు. దాదాపు మూడో వంతు ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో, తెలంగాణ యూనివర్సిటీలో, దాదాపు అన్ని యూనివర్సిటీల్లో కూడా అరవై శాతం, డెబ్బై శాతం, కొన్ని చోట్ల ఎనభై శాతం ప్రొఫెసర్ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. బీసీ లేరు. అదిగాక ఏదైతే స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయో, స్కాలర్షిప్ బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా చూసుకుంటే దాదాపు ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉందన్నట్టు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, యూనివర్సిటీలకు వెంటనే మీరు తగినటువంటి శ్రద్ధ చూపించి బీసీలను నియమించాలా ప్రతి యూనివర్సిటీకి.
ప్రధానంగా ఏవైతే ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయో వీలైనన్ని ప్రొఫెసర్ పోస్టుల యొక్క భర్తీ వెంటనే చేయాలా.
అటువంటి యూనివర్సిటీలు అన్నీ కూడా ప్రభుత్వ యూనివర్సిటీలు ఈరోజు పునరుల్లుతున్న పరిస్థితి ఉంది. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ లాంటి సమస్యలు ఒకవైపు బయట యథేచ్ఛగా కొనసాగుతున్న నేపథ్యం ఉంది. ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక వసతులు గత ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో విఫలం చెందింది. అందుకోసమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకి, యూనివర్సిటీ చదువుకున్న విద్యార్థులకి ఫెలోషిప్ సౌకర్యాన్ని కల్పించాలని, అట్లాగే యూనివర్సిటీల డెవలప్మెంట్ కోసం స్పెషల్ డెవలప్మెంట్ స్కిల్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉచిత మెస్ సౌకర్యాన్ని కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేకుండా విద్యారంగం ముందుకు పోవడం అనేది అసాధ్యం. కాబట్టి ముఖ్యమంత్రి revanth reddy గారు విద్యాశాఖ మంత్రిగా కొనసాగాలని భావిస్తే కనీసం మూడు రోజుల పాటు విద్యార్థులకి, విద్యార్థి సంఘాలకి, విద్యా సంస్థలకి అందుబాటులో బాటులో ఉండే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే తక్షణమే విద్యాశాఖ మంత్రిని పూర్తి స్థాయిలో నియమించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న బడ్జెట్లో, వార్షిక బడ్జెట్లో విశ్వవిద్యాలయాలకి సరిపడా నిధులు కేటాయించలేదు. ఈ విశ్వవిద్యాలయాల అభివృద్ధి ఈ నిధులతో సాధ్యం కాదనేది మేము అభిప్రాయపడతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యా సంస్థలని, యూనివర్సిటీలను బలోపేతం కోసం ప్రత్యక్ష కార్యాచరణతోనే ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నేతలతోనే ప్రత్యక్షంగా విద్యార్థి సంఘాలతోని, ప్రొఫెసర్లతోనే ఒక చర్చా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆజాద్ కి అమృత్ మహోత్సవంలో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు కరుమడుగా డివిజన్లో బీజేపీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగ యాత్ర చేపట్టారు. ఈ తిరంగ యాత్రలో స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు, భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఇంగ్లీష్, మ్యాథ్స్ విద్యను బట్టి పట్టే పద్ధతిలో కాకుండా సులభతరమైన పద్ధతిలో విద్యను విద్యార్థులకు నేర్పినట్లయితే వారు భవిష్యత్తులో కూడా మర్చిపోరని Beacon Ed director Sravanthi, managing director Sai Chand, Prajodva education director వసుంధరలు తెలిపారు. నాచారంలోని Wesley co education high school S S S Yuvasena ఆధ్వర్యంలో బీకాన్ ఎడ్ ప్రభుత్వ వారి సౌజన్యంతో ఒకటవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్, మ్యాథ్స్, సాఫ్ట్ స్కిల్స్ బుక్స్ను పంపిణీ చేశారు.
విద్యా సంస్థలు మేము నిజంగా అభినందించాలి. బేసిక్గా ఇంగ్లీష్ అంటే చాలామందికి భయం, ఒకలాంటి భయం. V one two V three V four అనే కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ అంటే సిస్టమేటిక్గా రూల్స్తో నేర్చుకోవాలనే ఒకటి ఇది ఉంది. కానీ అలా కాకుండా మా సంస్థ పిల్లల్ని ఆడుతూ పాడుతూ అసలు మేము నేర్చుకుంటున్నామా అనే ధ్యాస కూడా లేకుండా వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించే ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇంకా రావాలని కోరుకుంటున్నాము. మేము మ్యాథ్స్ కూడా అదే విధంగా, ఇప్పుడు మ్యాథ్స్ అనగా చాలా విధంగా చాలా అంటే చాలా భయం. ఫస్ట్ ఏంటంటే క్యూబ్ అంటే ఏంటి, సిలిండర్ అంటే ఏంటి అని ఒక భయం ఉంటుంది. కానీ అలాంటి భయాలు లేకుండా మెటీరియల్స్తో వాటిని ఈజీగా నేర్పించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన విద్యా సంస్థలకి మేము చాలా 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 కృతజ్ఞతలు. Thank you so much for supporting us.
బేసికల్గా it is a seven days function అండి. స్వాతంత్రం దినోత్సవం, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఉద్ధరించుకుంటూ మనం నైన్త్ ఆగస్ట్ రోజు ఈ ప్రోగ్రామ్స్ అన్ని స్టార్ట్ చేసినామండి. Ninth August to fifteenth August. Ninth August రోజు మనం వచ్చేసి సాధనలో బ్లడ్ డొనేషన్ క్యాంప్, దాని తర్వాత మెడికల్ క్యాంప్, there after వాళ్ళకి మనం ఆ రోజు అన్నదానం ప్రోగ్రామ్ చేసినాం. సో కంటిన్యూస్గా ఎయిత్ నైన్ టెన్త్కి ఒకటి, లెవెన్త్కి ఒకటి, ట్వెల్త్కి ఒకటి. ఈరోజు వచ్చేసి మనం గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మా తమ్ముడు సాయి అండ్ మా సిస్టర్స్ శ్రావంతి ఇంకా వాళ్ళ టీం వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా చేసినారు. వీళ్ళందరికీ thank you very much. ఇలానే every one month or within a time time period of one and half month ఇలా వచ్చి పిల్లలకి సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much. Fifteenth August రోజు తొమ్మిది వందల ఫీట్లతోటి మనం ఘనంగా ఒక ర్యాలీ చేస్తున్నామండి, Chilka Nagar to Uppal cross roads. ఈ టీం అందరూ ట్రిపుల్ ఎస్ యుఎస్ఎన్, ఈ ట్రిపుల్ ఎస్ యుఎస్ఎన్ నైన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు నిరంతరం రాత్రి అనగా పగలనగా ఒకరోజు ట్రాఫిక్ అవేర్నెస్, ఇంకో రోజు ప్లాంటేషన్, ఇంకొక రోజు స్వచ్ఛ భారత్. సో మొన్న తాలసేమియా అని ఒక చాలా పెద్ద హాస్పిటల్, ఆ దా అక్కడ ఎలా అంటే అక్కడ పిల్లలకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బ్లడ్ ఇవ్వాలి. బ్లడ్ ఇవ్వకపోతే వాళ్ళు సిక్స్టీన్త్ డే నుంచి ట్వంటీ డే ట్వంటీ ఎయిత్ day వాళ్ళకు చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ మేము దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల మందికి బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసినాం. All credit goes to triple S Yuvasena. జై హింద్, జై భారత్.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక వికారాబాద్ పట్టణ బంద్కు పిలుపునిచ్చింది. హిందువులకు రక్షణ కల్పించాలని వికారాబాద్ పట్టణంలో నిర్వహించిన శాంతియుత ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ వికారాబాద్ పట్టణంలోని వ్యాపారస్తులు తమ వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా మూసివేసి ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో మతోన్మాదులు చేసిన దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించి పట్టణంలోని రామాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేశారు.
తెలియజేస్తా ఉన్నాం. మన యొక్క ఈ యొక్క ర్యాలీకి సహకరించిన పోలీస్ వ్యవస్థ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. మన దేశం బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తితోటి నడుస్తున్నటువంటిది సెక్యులర్ కంట్రీ. మన దేశంలో అన్ని మతాల వాళ్ళు సుఖంగా ఉంటున్నారు, శాంతులతో ఉంటున్నారు. కాబట్టి విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్ వరకు వచ్చింది అగ్రరాజ్యం, కేరళకు వచ్చింది, పక్కనున్న బైంసాకు వచ్చింది. రేపు మన మన రాష్ట్రంకి వచ్చినా, మన గ్రామానికి వచ్చినా, మన పట్టణానికి వచ్చినా ఆశ్చర్యపడే అవసరం లేదు. కాబట్టి మనం అందరం హిందువులమంతా కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉంది, యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా ఏకతాటిపై ఉండి అవతలకి ఏదో శుభ స్వప్నంగా ఉండాలేటువంటి ప్రయత్నం చేయాలా, ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి సహకరించిన అందరికీ, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వ్యాపారస్తులకు, అన్ని సంస్థలకు అందరికీ కూడా హిందూ ఐక్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోటి సాయంత్రం వరకు మనం ఎవరైతే ఉన్నామో మన షాప్లను ఒక్కరోజు తెరుచుకున్నంత మాత్రాన, పని చేసుకున్నంత మాత్రాన వచ్చేదేం లేదు. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి సాయంత్రం వరకు ఉండాలని కోరుతూ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై. బిక్కు బిక్కు మన హిందువులను. కాబట్టి హిందువులకు ఇక ఆశ్రయం లేదు. ఈ దేశంలో ఉన్నది ఒకటే భారతదేశం. కాబట్టి ఆ హిందువులను రక్షించుకునేటువంటి బాధ్యత మన యొక్క భారతదేశం పైన మన మీద ఉన్నది. కాబట్టి ఆ దాడులను ఖండించాలని, ఆ యొక్క రాక్షస కృత్యాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటిని ఖండించాలని ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీ కానీ, లేకపోతే మిగతా రాజకీయ పక్షాలు, అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా సహకరించి మన యొక్క ఐక్యతను చాటుకుంటడానికి హిందూ ఐక్య వేదిక పేరిట ఇవాళ మనం పెద్ద ఎత్తున బంద్ నిర్వహించినాం. దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులు, వాళ్ళు ఏ దుకాణాలు ఉంటారు, రెడీమేడ్స్ కానీ, జ్యువెలర్స్ కానీ, లేకపోతే డ్రెస్సెస్ కానీ, గ్రోసర్స్ కానీ, కిరాణా మర్చెంట్స్ కానీ, డాక్టర్స్ అసోసియేషన్ కానీ, అడ్వకేట్స్ కానీ.
ఆకతాయిలతో తాండూరు రైల్వే స్టేషన్ వెళ్లేందుకు ప్రయాణికులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. తాండూరు రైల్వే స్టేషన్ ప్రాంతంలో రాత్రిపూట ఆకతాయిలు రైల్వే ప్రయాణికులను పలు విధాలుగా ఇబ్బందులకు గురిచేస్తున్నారు.
తాండూరు రైల్వే స్టేషన్ పరిధిలో ఓ యువకుడు ప్రయాణికులను బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడినట్లు ప్రత్యక్షులు తెలిపారు. వాణిజ్య కేంద్రంగా నెలకొంటున్న తాండూరు ప్రాంతంలో కొందరు కూలీలు దూర ప్రాంతాల నుండి రైలులో నిత్యం రాకపోకలు సాగిస్తుంటారని అన్నారు. అమాయకులైన నిరుపేద కూలీలనే టార్గెట్ చేస్తూ వారిని బెదిరించి ఓ వ్యక్తి ద్వారా డబ్బులు వసూలు చేయించి తర్వాత పంచుకుంటారని చెప్పారు.
तुम्हारा hyderabad से क्या टाइम है सुबह में आज? अब उसी ट्रेन से जा रहे थे।
सात बजे आया शाम में, शाम में सात बजे आया। सामान रख के खाना खाने का, सुबह से खाना नहीं खाया था बोल के खाना काउंटर के सामने से मार लिए सामान थैली।
हम्म
हाँ, और वो गल्ला पकड़ के फोन खींच रहा था, पैसे खींच रहा था, फोन बात कर रहा था।
और क्या हुआ तुम्हारे साथ?
तुम्हारा
हम्म क्या नाम अ, तुम्हारा नाम क्या?
अफजल है मेरा नाम, hyderabad से आया,
कहाँ से है? यहाँ कहाँ कहाँ क्या काम करे यहाँ?
लारी का।
यहाँ लारी का काम करने आया, पार्किंग के अंदर।
Okay okay.
बसा नहीं है बल्कि यहाँ स्टेशन में आया।
नौ बजे से बैठा, बसा नहीं था तो स्टेशन में गया, बारह बजे गाड़ी है बोले तो नामपल्ली बस।
हम्म, हाँ,
चाकू भी बतला रहा सब, वो चाकू भी बतला रहा, खून खींच के ऐसा गल्ला पकड़ के चाकू भी बतला रहा।
हम्म। कहाँ है अब वो? कहाँ
उधर भाग गए
यहाँ ठहर के मैं बात कर रहा था तो सब सामान दिख रहा था तो चाकू निकाल के गल्ला पकड़ के चाकू बतला रहा, सामान लेके गया,
कहाँ है तुम्हारा सामान?
नहीं, भाग गए वो,
सामान लेके गया।
लेके गया?
हाँ।
भाग गए ले ले सामान।